అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కెనడా, మెక్సికో దిగుమతులపై 25%, చైనాపై 10% సుంకం విధించే ఆర్డర్లపై సంతకం చేయడంతో టారిఫ్ వార్కు దారితీసింది. ఈ నిర్ణయంపై ప్రతీకార చర్యలు తీసుకునేందుకు కెనడా, మెక్సికో, చైనా దేశాలు సిద్దమయ్యాయి. 155 బిలియన్ కెనడియన్ డాలర్ల విలువైన అమెరికా దిగుమతులపై 25% సుంకం విధిస్తున్నట్లు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు. ఇందులో భాగంగా 30 బిలియన్ డాలర్ల విలువైన వస్తువులపై విధించే సుంకం మంగళవారం నుంచి అమల్లోకి వస్తుందని ట్రూడో తెలిపారు. మిగిలినవి 21 రోజుల తర్వాత అమలవుతాయని చెప్పారు. అటు తమ దేశ ప్రయోజనాలు, హక్కుల్ని కాపాడుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని చైనా పేర్కొంది. ఫెంటనిల్ అక్రమ రవాణాను ప్రోత్సహిస్తోందనే కారణంతో అమెరికా టారిఫ్లను విధించడాన్ని ఖండించింది. వీటిని ప్రపంచ వాణిజ్య సంస్థలో సవాలు చేయనున్నట్లు చైనా ప్రకటించింది. మరోవైపు మెక్సికో సైతం కెనడా బాటలోనే నిర్ణయం తీసుకుంది. తాము కూడా అమెరికా దిగుమతులపై టారిఫ్లు విధిస్తామని ఆ దేశ అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్ పేర్కొన్నారు. టారిఫ్లు విధిస్తే సమస్యలు పరిష్కారం కావని, మెక్సికన్ల ప్రయోజనాలకు అనుగుణంగా తాము చర్యలు తీసుకుంటామన్నారు.